మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఓఆర్ఆర్ పరిధిలోని 51 గ్రామాలను మున్సిపాలిటీలో విలీనం చేస్తూ కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, telangana సర్కార్ కీలక అప్డేట్ ఇచ్చింది. ఓఆర్ఆర్ పరిధిలోని 51 గ్రామాలను సమీప మున్సిపాలిటీలో విలీనం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ అయితే జారీ చేసింది. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల్లో పలు గ్రామాలు ఇందులో అయితే విలీనం అవుతాయని అనమాట. పెద్ద అంబర్పేట మున్సిపాలిటీలో బాచారం, గౌరెల్లి, కుత్బుల్లాపూర్, తామర, అక్కడ తారామతిపేట పంచాయతీ విలీనం అవడం జరిగింది. ఇక శంషాబాద్ మున్సిపాలిటీలో బహదూర్గూడ, పెద్ద గోల్కొండ, చిన్న గోల్కొండ, హమీదుల్లా నగర్, రషీద్గూడ, ఇక్కడ సంగీన్, ఇక్కడ గన్సిమిగూడ విలీనం అయితే అవడం జరిగింది. ఇక నార్సింగి మున్సిపాలిటీలో మనం చూసుకున్నట్లయితే మీర్జాగూడ గ్రామ పంచాయతీ, తుక్కుగూడ మున్సిపాలిటీలో అక్కడ హర్షగూడ గ్రామ పంచాయతీ, మేడ్చల్ మున్సిపాలిటీలో పూడూరు, రాయలాపూర్ గ్రామ పంచాయతీలు, దొమ్మాయిగూడ మున్సిపాలిటీలో కేసర, యాదగిరి పల్లి, అంకిరెడ్డిపల్లి, చిర్యాల, నర్సపల్లి, తిమ్మాయిపల్లి ఇక్కడ అని. ఇక నాగారం మున్సిపాలిటీలో మనం చూసుకున్నట్లయితే నాగారం మున్సిపాలిటీలో భోగారం, గోదామకుంట, కరీంగూడ, రాంబల్లి, దాయాల గ్రామాలు. ఇక పోచారం మున్సిపాలిటీలో వెంకటాపూర్, ప్రతాప్ సింగారం, కొర్రెముల, కాచివాని, సింగమం, చౌదరిగూడ విలీనమైన. ఇక ఘట్కేసర్ మున్సిపాలిటీలో చూసుకున్నట్లయితే అంకుషాపూర్, ఔషాపూర్, మాదారం, ఏదులాబాద్, ఘనాపూర్, మార్పిల్లి కూడా విలీనమైన. ఇక గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీలో చూసుకుంటే మునీరాబాద్, గౌడవెల్లి పంచాయతీలు విలీనమైన. ఇక తుంకుంట మున్సిపాలిటీలో చూసుకుంటే బొమ్మరాసిపేట, శామీర్పేట, బడాగూడ పంచాయతీలు విలీనమైన. సో ఈ విధంగా ఈ పంచాయతీలన్నింటినీ కూడా ఈ మున్సిపాలిటీలో కలిపేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.